హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎన్ని తిన్నా కూడా బోరు కొట్టకుండా ఇంకా ఇంకా తినాలనిపించేలా బన్ను దోశలు. దీనికి కాంబినేషన్గా tomato chutney. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక టీ స్పూన్ దాకా పల్లీలను వేసి కాస్త దోరగా వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. 4 టమాటాలను కట్ చేసి వేసుకోండి. 3 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్రను వేసి అన్నీ ఒక్కసారి కలిపేసి ఈ టమాటాలను మరీ మనం మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం కొద్దిగా చింతపండును వేసేసి ఒక్కసారి కలిపేసుకొని స్టాప్ చేసేసుకుందాం. పూర్తిగా చల్లారనివ్వండి. మిక్సీ జార్ తీసుకుని ఈ టమాటాలు పల్లీలని ఈ మిక్సీ జార్లో వేసేసుకోండి. మీకు పల్లీలని ఇలా టమాటాలో ఉడికించడం ఇష్టం లేకపోతే మీరు కావాలంటే సపరేట్గా ఫ్రై చేసుకొని అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర వేయించిన పల్లీలు ఉంటే మాత్రం ఇప్పుడు మనం ఈ టమాటా పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, అప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ దాకా పల్లీలను వేసి గ్రైండ్ చేసుకోండి. రుచి సరిపడా ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు వీటి మొత్తాన్ని కచ్చా పక్కగా గ్రైండ్ చేయండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా గ్రైండ్ చేసుకోండి. మన టమాటా పల్లి పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బందోసల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ టమాటా పల్లీ చట్నీకి ఎలాంటి తాలింపు అవసరం లేదు. మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే అసలు అవసరం లేదు. మనం ఉట్టిదైనా తినేయచ్చు. మనం బందోసుల్ని ప్రిపేర్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని మీ ఇంట్లో ఉన్న ఏదో ఒక కప్పు కొలతను తీసుకోండి. ఆ కప్పుతో ఒక కప్పు దాకా సూజీ రవ్వ, అదే ఫ్రెండ్స్ బొంబాయి రవ్వ అంటాం కదా, మనం ఇంట్లో ఉప్మా తయారు చేసుకుంటాం ఆ రవ్వ. ఈ బొంబాయి రవ్వని ఎలాంటి నీళ్లు వేయకుండా ఫైన్డ్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఈ రవ్వలో ఒక పెద్ద సైజు బంగాళదుంపని తీసుకొని దాని మీద ఉన్న తోలును తీసేసుకొని ఈ విధంగా కాస్త చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీరు చిన్న బంగాళదుంపల్ని తీసుకుంటే 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటే తీసుకోండి. మనం ఏ కప్పుతైతే బొంబాయి రవ్వను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా నీళ్ళని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ రవ్వలో ఎలాంటి పెరుగు వేయాల్సిన అవసరం లేదు, నీళ్లు వేసి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక బంగాళదుంప ముక్క కూడా లేకుండా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఈ ఉప్పు వేశాక అంతా ఒక్కసారి కలిపేసుకోండి. మనం వెంటనే ఉప్పును వేసేసుకోవాలి ఫ్రెండ్స్, గ్రైండ్ చెయ్యగానే, ఎందుకంటే మనం దీంట్లో బంగాళదుంపను వేసాం కదా, కాస్త నల్లబడుద్ది. ఈ ఉప్పు వేసి కలిపేశాక ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేయండి.
ఈ పిండిలో మనం తాలింపుని వేసుకుందాం. ఈ తాలింపు పెట్టిన వీడియో క్లిప్పు మిస్ అయింది ఫ్రెండ్స్, ఏమీ లేదు. ఒక పావు టీ స్పూన్ ఆయిల్లో కొద్దిగా ఆవాలు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పును వేసి తాలింపు పెట్టి ఈ పిండిలో కలిపేసుకోండి. ఉప్పు వేసి కలిపేశాక ఇప్పుడు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. మరీ చిన్నపిల్లలు ఉంటే మాత్రం పచ్చిమిర్చిని చూసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు ఒక టమాటాని తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా జీలకర్ర. ఇప్పుడు క్యారెట్ తురుము, మీరు కావాలంటే ముక్కలుగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి, లేకపోతే ఈ విధంగా తురిమి అయినా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ దాకా వంట సోడా. ఇప్పుడు అన్నీ వేసాక ఒక్కసారి కలిపేసుకోండి. వంట సోడా వేయడం ద్వారా మన బన్ను దోశలు అనేవి చాలా ఫ్లఫీగా సాఫ్ట్గా తయారవుతాయి. ఇప్పుడు అన్నీ ఇలా కలిపేసుకున్నాం కదండి. మనం ఈ పిండిలో మనం బన్ దోశలు వేసుకోవడానికి పిండి అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, పదండి మనం స్టార్ట్ చేసేద్దాం. బన్ దోశలు వేసుకొని తినేద్దాం.
బన్ దోశలు వేసుకోవడం కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని పిండిని ఒక్కసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఇలా కాస్త మందంగా వేసుకోండి. మనం ఈ పిండిని సపరేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మూతను పెట్టేసుకొని ఎర్రగా కాల్చుకోండి. తర్వాత రెండో వైపుకి నిదానంగా తిప్పుకోండి. మనం ఇప్పుడు ఒకవైపున మంచిగా ఎర్రగా కాలిపోయింది కదండి. ఇప్పుడు మనం రెండో వైపుకి తిప్పేసుకున్నాం కదా. ఈ రెండో వైపు కూడా ఎర్రగా మంచి గోల్డెన్ షేడు వచ్చేదాకా కాల్చుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మిగతా బన్ను దోశల్ని కూడా ఇదే విధంగా వేసుకోండి. ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేలా బోరు కొట్టకుండా అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా తయారు చేసుకునే instant breakfast recipe. దీనికి కాంబినేషన్గా టమాటా పల్లీ చట్నీ. మీకు కనుక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం Gudivada వంటల SGV Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.